మట్టి కుండలో Mutton Biryani అయితే చేశాను. పక్కనే మటన్ పులుసు కూడా పెట్టాను. రెండు కాంబో అదిరిపోయింది. నా స్టైల్లో చూపిస్తున్నా, మీరు ట్రై చేసండి. మట్టి కుండలో మటన్ వేసేసి బిర్యానీ దినుసులు, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి పేస్ట్ వేస్తున్నా. ఉప్పు, కారం, పసుపు, పెరుగు, బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, కాజు, ఆయిల్, నెయ్యి, అలాగే నిమ్మరసం కూడా వేసేసి బాగా కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అయితే టూ గ్లాసెస్ తీసుకుంటున్నా. శుభ్రంగా కడిగేసి ఇందులోనే సరిపడా నీళ్లు పోసి నెయ్యి, బిర్యానీ దినుసులు, నిమ్మరసం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసి స్టవ్ మీద పెట్టి రైస్ కాస్త పొలుకుగా ఉడికించుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కుండను కూడా స్టవ్ మీద పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ లోనే పెట్టి ఉడికిస్తే మటన్ బాగా ఉడుకుతుంది. కూర దగ్గరికి అయిపోయింది చూసారా? కూరలో సగం కూర పక్కకు తీసేసి ఇందులోనే ఒక లేయర్ రైస్, ఒక లేయర్ మటన్, మళ్ళీ ఒక లేయర్ రైస్, ఫ్రైడ్ ఆనియన్స్, కాజు, కొత్తిమీర, బిర్యానీ మసాలా, నేతి బొట్లు కూడా వేసేసి మూత పెట్టి ట్వంటీ మినిట్స్ దమ్ చేసేయండి. సింపుల్ గా మటన్ దమ్ బిర్యానీ రెడీ. టేస్ట్ అయితే అదిరిపోయింది.